ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ పాలకులు వీరప్పన్ వారసులు ఎర్రచందనం పేరుతో జాతీయ సంపదను దోచుకున్నారు. ఆ డబ్బుతో రాజకీయాలను శాసించే స్థాయికి చేరుకున్నారు. ఎర్రచందనం దొంగలను వదిలిపెట్టేది లేదు. గత అరాచక ప్రభుత్వంలో స్వామివారి నిధులను పక్కదారి పట్టించి తిరుమలను రాజకీయ పునరావాస కేంద్రంగా మారుస్తామన్నారు bandi sanjay. ఇదే అంశంపైన మనం డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మనతో పాటు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, అలాగే రాజకీయ విశ్లేషకులు ఉప్పల లక్ష్మణ్ గారు. నమస్తే అండి, good morning. Good morning sir.
Good morning.
Ravikiran గారు నమస్తే అండి. రవికిరణ్ గారు, ఏంటి ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ పాలకులు వీరప్పన్ వాసు వారసులు పంగనామాలు పెట్టిన నయవంచకులు పారిపోయారంటూ కేంద్ర మంత్రి bandi sanjay వ్యాఖ్యానించారు.
నమస్కారం అండి శ్రీదేవి గారు.
వాళ్ళు పోయారు, ఒక మంచి ప్రభుత్వం వచ్చిందని నిన్న తిరుమలలో ఈ వ్యాఖ్యలు చేశారు bandi sanjay. ఈ వ్యాఖ్యలు చేయడానికి ప్రధాన కారణం ఏంటి అసలు?
శ్రీదేవి గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్కి swatantra tv వీక్షకుల శుభోదయం అండి.
Good morning.
ఇప్పుడు తిరుమల క్షేత్రం ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక క్షేత్రం. ఆ క్షేత్రం మీద, ఆ కొండ మీద ఆ వెంకన్న స్వామి స్మరణ జరగాలి, ఆ యొక్క సేవ జరగాలి. అనేక మంది కోట్లాది మంది మంది భక్తులు దేశ విదేశాల నుంచి, ప్రపంచ నలుమూల నుంచి స్వామివారి దర్శనం కోసం వస్తుంటారు. వారికి కావలసినటువంటి సౌకర్యాలన్నీ అందించవలసిన అవసరం ఉంది. అయితే గత ఐదు సంవత్సరాలుగా మనం చూస్తే శ్రీదేవి గారు, అనేకమైనటువంటి రాజకీయ పరమైనటువంటి నిర్ణయాలు, వెంకన్న సేవ మీద ధ్యాస తక్కువ, జగనన్న సేవ మీద ధ్యాస ఎక్కువ. ఈ రకంగా ఆ క్షేత్రాన్ని భ్రష్టు పట్టించే విధంగా ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు ఆధ్వర్యంలో పూర్తిగా ఆ జగనన్న సేవలోనే సమయాన్ని వెచ్చించారు. మేము గత ఐదు సంవత్సరాలుగా అనేక మార్లు కరోనా సమయంలో కూడా ధర్నాలు, దీక్షలు చేసి అడుగడుగున అడ్డుకుని కాపాడుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు గత పాలన మీద జరిగినటువంటి అవకతవకల మీద మొత్తం ఎన్ఫోర్స్మెంట్ అలాగే విజిలెన్స్ శాఖ పూర్తి స్థాయి విచారణ జరుగుతుంది. నిజ నిజాలు, ఎందుకంటే నిధులు కూడా పక్కదారి పట్టే పట్టేసినాయి. అవన్నీ ఏ రకంగా రికవర్ చేయాలని విచారణ జరుగుతుంది. తప్పనిసరిగా దోషులకైతే శిక్ష పడాలని చెప్పి ఆనాడు మేము ధర్నాలు చేసాం, ఈనాడు కోరుతున్నాం. మా ప్రభుత్వం ఆ రకంగా అడుగులు వేస్తుంది, విచారణ జరుగుతుంది, స్వాగతించాలి. ఎందుకంటే ప్రధానంగా ఏం జరిగిందంటే శ్రీదేవి గారు, ఏ భక్తుడైనా సరే స్వామివారి దగ్గరికి వెళ్ళ వెళ్ళట సామాన్య భక్తులను కూడా ఇబ్బంది పెట్టిన, ఏ రకంగా ఇబ్బంది పెట్టారంటే, ఇప్పుడు మనం టికెట్లు ఏమన్నా ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలంటే శ్రీదేవి గారు, ఆన్లైన్ లో చేసుకోవాలనుకుంటే నిమిషాల పనిలోనే అన్నీ అయిపోతాయి.
అవును
ఆన్లైన్ లో పెద్దగా అందుబాటులో ఉండవు. ఏంటి అని చూస్తే శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు కానీ, లేకపోతే విఐపి టికెట్లు కానీ, లేకపోతే మూడు వందల రూపాయల టికెట్ అన్ని బ్లాక్ లో పోతాయి.
ఎక్కడ అందుబాటులో ఉండవు. బ్లాక్ లో మూడు వేలకి నాలుగు వేలకి అమ్మేసుకుంటారు. పోనీ టికెట్ దొరికింది, గది ఏమన్నా బుక్ చేసుకుందాం అంటే శ్రీదేవి ఈ ప్రభుత్వం రాగానే గది రేట్లు అమాంతం డబల్ చేస్తారు. ఐదు వందల రూపాయలు ఉన్న గది రేట్ని వెయ్యి రూపాయలు చేస్తారు. అంటే సామాన్య హైందవ భక్తుడికి అందుబాటులో ఉండకూడదు. పోనీ ఆ గదుల్లో సౌకర్యాలు ఉంటాయా సరిగ్గా అంటే సౌకర్యాలు ఉండవు, ఎటువంటి సౌకర్యాలు ఉండవు. ఏదో సత్యజేడి తిరుపతి వెళ్ళామనుకోండి, అలిపిరి దగ్గర టోల్ ప్లాజా ఉంది. ఆ టోల్ ప్లాజా దగ్గర రేట్లు మూడో రెండు రెట్లు మూడు రెట్లు పెంచేశారు. అక్కడ ఇంకో బాధుడు. పోనీ ఏదో రకంగా వెళ్ళామనుకోండి, చాలా మంది మొక్కుబళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు స్వామివారి మొక్కుని పాద నడుచుకుంటూ మెట్ల ద్వారం ద్వారా స్వామివారి దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఆ మెట్ల మీద శ్రీదేవి గారు గతంలో అయితే కూల్ పెయింట్ వేసేవారు, ఎండాకాలంలో కాలు కాలిపోకుండా ఉంటాకి కూల్ పెయింట్ వేసేవాళ్ళు, కార్పెట్ కూడా వేసి కార్పెట్ మీద వాటరింగ్ చేసేవాళ్ళు.
అవును అవును
ఈ ధర్మారెడ్డి గారు రాగానే అన్ని తీసేశారండి. తీసేసి ఆ మెట్ల మార్గాన్ని అంతా ఎన్క్లోజ్ చేసేసి షాపులు దుకాణాలు అది ఒక పెద్ద అమ్యూజ్మెంట్ పార్క్ లో చేసి పడేశారు. గతంలో శ్రీదేవి గారు నడుచుకుంటూ వచ్చే వాళ్ళకి టోకెన్ ఇచ్చి స్వామివారి దర్శనం చేయించేవారు ఇమీడియట్ గా.
అవును.
ధర్మారెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం రాగానే ఆ టోకెన్ సిస్టమ్ తీయించేశారు, తీసి పడేశారు. కష్టపడి రావాలి, వాడే కష్టపడి దర్శనం చేయించుకోవాలి. పోనీ క్యూ లైన్ లో ఉందామంటే గతంలో శ్రీదేవి గారు క్యూ లైన్ లో భోజనం టైంకి ఏదో దద్దోజనం పులిహార ఇచ్చేవారు, టీ ఏది ఇచ్చేవారు, చంటి పిల్లలు ఉంటే పాలు ఇచ్చేవారు, లేకపోతే ఉప్మా ఇచ్చేవారు.
అవునవును.
ఏ టైంకి ఆ టైం. ఈ ప్రభుత్వం వచ్చాక అన్ని తీసేశారు శ్రీదేవి గారు, మొత్తం ఏమి లేవు. భక్తులు ఏమన్నా గొడవ పెడితే కల్తీ పాలు లేదా అరకొర ఇవ్వటం పులిహార అంటే. పోనీ అలా అయింది, స్వామివారిని దర్శించుకున్న లోపల గర్భ లోపలికి వెళ్దాం అంటే గతంలో శ్రీదేవి గారు మనం దగ్గర గుమ్మంకి వెళ్లే ముందు కింద నుంచి పాదాల నుంచి నీళ్లు వెళ్తాయి. వేసవకాలం అయితే చన్నీళ్ళు వెళ్తాయి, ఆ శీతాకాలం అయితే వేడి నీళ్ళు వెళ్తాయి. అంటే ఏంటి, మన పాదాలు కడుక్కొని స్వామివారి దగ్గరికి వెళ్తాం, అది ఉండేది. ఈ ప్రభుత్వం రాగానే అది కూడా తీస్తారు. అంటే ఏంటి, మన పాదాలు ఏమాత్రం కడుక్కోకుండా లోపలికి వెళ్ళే పరిస్థితి. పోనీ లోపలికి వెళ్ళి దర్శనం ప్రశాంతంగా చేసుకుందాం అంటే మొత్తం దుర్గంధం, స్వచ్ఛ స్వచ్ఛత లేదు, శుచి శుభ్రత లేదు, మొత్తం చెత్త చెదారం, పరిశుభ్రత లేదు.
పరిశుభ్రత లేదు.
పోనీ ఏదో దర్శనం చేసి బయటకు వచ్చి ఆ స్వామివారి ప్రసాదం లడ్డు తీసుకుందాం అంటే రేట్లు ఎక్కువ, రేట్లు ఫుల్, నాణ్యత నిల్లు, నాణ్యత ఏమి లేదు. అది స్వామివారి ప్రసాదం అనుకోవాలా, ఏమి లడ్డు అనుకోవాలి, ఏమో ఎవరు తెలియదు, అయిపోయింది. పోనీ ఏదో భోజనం చేద్దాం, మన మన నిత్యాన్నదానం ప్లేస్కి వెళ్ళి భోజనం చేద్దాం అంటే నాసి రకమైనటువంటి స్వామివారి భోజనం అక్కడ పెట్టాం. పోనీ ఏదో పర్యాటకంగా ఆహ్లాదకరంగా పోనీ బయట తిందాం పోనీ అంటే అక్కడ పెద్ద అమ్యూజ్మెంట్ పార్క్ లాగా ఫాస్ట్ ఫుడ్స్, అన్ని ఫాస్ట్ ఫుడ్సే, తింటాక లేదు. పోనీ పర్యావరణాలు కాసేపు శ్వాస తీద్దామంటే కాంక్రీట్ జంగిల్ చేశారు. కార్పొరేట్ వ్యక్తులతో అనేకమైన కట్టడాలు పెట్టేసి బడ్జెట్ కూడా శ్రీదేవి గారు జనరల్ గా ఏంటంటే ప్రతి సంవత్సరం స్వామివారి సివిల్ వర్క్ కి మా అయితే నూట యాభై కోట్లు రెండు వందల కోట్ల వరకు సివిల్ వర్క్సే ఉంటాయి. అలాంటిది ఈ ప్రభుత్వం ధర్మారెడ్డి గారు వచ్చాక దాన్ని పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లు తీసుకెళ్ళిపోయారు. ఎందుకు తీసుకెళ్ళిపోయారంటే కమిషన్లు, కాంట్రాక్ట్లు కొట్టు ఇవ్వు, కమిషన్లు పట్టు, మొత్తం ఎక్కడ పడితే అక్కడ దందాలు చేయిస్తారు. మళ్ళీ శ్రీవారి ట్రస్ట్ అని చెప్పి పెట్టారు. పదివేల ఐదు వందలు ఎవరు ఎన్ఎస్సీలో పదివేల ఐదు వెళ్ళి కడితే ఇమ్మీడియట్గా వెళ్ళి కడితే దర్శనం చేయిస్తారు.
అదేంటో మరి ప్రతి వ్యక్తి పదివేల ఐదు వందలు కట్టాలి.
అండ్ దానిపైన కూడా పదివేలు తీసుకుంటున్నారు, దానిపైన కూడా రెండు వందలు మూడు వందలు తీసుకున్నట్టుగా బిల్ రాస్తున్నారు అని చెప్పేసి అప్పట్లో డిప్యూటీ సీఎం, ఇప్పుడున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అప్పుడు పదే పదే దాన్ని ఆరోపించారు కదా, అసలు పదివేలు ఏం చేస్తున్నారు, ఆ విధంగా కూడా దోచుకున్నారు అని.
దాని మీద అనేకమైన ఆరోపణలు. కరెక్ట్ శ్రీదేవి గారు, శ్రీదేవి గారు డిప్యూటీ సీఎం, గత డిప్యూటీ సీఎం, ఇప్పుడు డిఎం డిప్యూటీ సీఎం గారు గతంలో కూడా చెప్పింది ఏంటంటే పదివేల ఐదు వందలు తీసుకుంటున్నారు, దీని రసీదు ఉందా, ఐదు వేలు మాత్రమే మీరు జమేస్తున్నారు, పదివేలు జమ వేయటం లేదు అన్న అన్నటువంటి సమాచారం మాకుంది అన్నారు. అది నిగ్గు తేలాలి, ఎంతమంది కట్టారు, నగదు ఎంత చేరింది. వాళ్ళు చెప్పిందంటే ఆ డబ్బులతో వివిధ జిల్లాల్లో హైందవ క్షేత్రాలు కట్టామన్నారు. అసలు కట్టింది ఎంత, వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చింది ఎంత, అసలు అయ్యిన ఖర్చు ఎంత, వీళ్ళు చూపించిన ఖర్చు ఎంత, ఇది మొత్తం తేలాలి. ఇప్పుడు విజిలెన్స్ అధికారులు శ్రీదేవి గారు అన్ని విషయాల మీద, ఏది స్వామివారి వచ్చినటువంటి హుండీ డబ్బులు నుంచి, నగదు నుంచి, స్వామివారు నగల నుంచి, ఆస్తులు ఆస్తులు ఏదైతే వాళ్ళు ఆ ప్రభుత్వ హయాంలో స్వామివారి ఆస్తులు కూడా అమ్మేసే ప్రయత్నం చేశారు.
అవును.
ఇది మేము నిర్వహించలేకపోతున్నాము, తమిళనాడులో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, మేము అమ్మేస్తాం అన్నారు. అప్పుడు మేమంతా ధర్నా చేసాం కరోనా సమయం. ఆయన ఇళ్ళలో కూర్చొని ధర్నా చేసి దీక్ష దీక్షలు వేయించారు, సోషల్ మీడియా పెట్టి వైరల్ చేస్తే అప్పుడు ఆగారు. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు, శ్రీదేవి గారు ఎప్పుడు స్వామివారి ఫిక్స్డ్ డిపాజిట్లు నేషనల్ బ్యాంక్స్ లో ఉంటాయి. అలాంటిది వీళ్ళు కమిషన్ల కోసం ప్రైవేట్ బ్యాంకులు మార్చారు, అదో పెద్ద కుంభకోణం. అలాగే కార్పొరేట్ వ్యక్తులు ఎవరైతే దర్శనాలకు వస్తారో వాళ్ళతో పరిచయాలు పెంచుకొని వైసీపీ పార్టీకి డొనేషన్లు ఇప్పించారు. ఎన్నింటి మీద విచారణ జరగాలి, నగదు మీద, అలాగే ఆ ఈ నిర్మాణాల మీద, నాణ్యత మీద, అలాగే ఏదైతే సప్లయర్స్ ఉన్నారో. ఇంకో విషయం ఏంటంటే ఈ యొక్క నాణ్యత లోపం ఫుడ్ విషయంలో, ప్రసాదాల విషయంలో నాణ్యత లోపానికి మెయిన్ కారణం ఏంటంటే దశాబ్దాలుగా ఎవరైతే వెండర్స్ ఉన్నారో ఇస్తున్నారో వాళ్ళందరినీ తప్పించి వీళ్ళ కమిషన్లు ఇచ్చే వెండర్స్ ని థామస్ అని లేకపోతే ఎవరెవరో ఏదోదో పేర్ల మీద వాళ్ళందరినీ ఇప్పించి నాణ్య నాసి రకమైనటువంటి ముడి పదార్థాలు ఇచ్చే విధంగా చేసి వాళ్ళ దగ్గర కమిషన్ నొక్కేశారు. ఇదంతా వందల కోట్ల యొక్క అవినీతి పోగేసుకున్నారు. కేవలం అక్కడ స్వామివారి వెంకన్న సేవ జరగలేదు, జగనన్న సేవ జరిగింది. మొత్తం ప్రక్షాళన జరగాలి. ఈరోజు చూడండి, మా ప్రభుత్వం వచ్చాక ఆ ఈవో గారు చేసి శ్యామలరావు గారు ఈవో ఈ మధ్య వన్ వీక్ క్రితం మా ఫ్రెండ్ ఒకళ్ళు కాకినాడ నుంచి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి చెప్పారు. ఆయన ఆయన ఏం చెప్పారంటే, గతంలో కూడా వెళ్ళాను, ఇప్పుడు వెళ్ళాను, ఎంత మారిపోయిందంటే కనీసం క్యూలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు ప్రసాదం పెడుతున్నారండి, సమయానికి పాలు పెరుగు అందిస్తున్నారండి. ఇందాక నేను చెప్పాను చూడు, నీళ్లు కాళ్ళ నుంచి వెళ్తాయని, అవన్నీ వస్తున్నాయండి. శుభ్రత కూడా బాగా పెరిగిందండి.
అంటే మీరు వచ్చాక పాత సౌకర్యాలన్నీ మళ్ళీ తీసుకొచ్చారు.
ఎందుకంటే శ్యామలరావు రాగానే మారుతున్నాయి తెలంగాణ ఆల్ ఆఫ్ నేషన్ ఇరవై రోజుల్లోనే మా ప్రభుత్వం మార్చింది. ఎందుకంటే ఎన్ని చిన్న చిన్న శ్రీదేవి గారు, ఏదో లక్షల కోట్లతో వ్యవహారం కాదు, కేవలం చిత్తశుద్ధి లేకపోవటం.
రైట్. అవును. రైట్
గత పాలక మండలి కేవలం కమిషన్ మండలి శ్రీదేవి శ్రీదేవి గారు కమిషన్ మండలి, ఆ కమిషన్ మధ్య డబ్బులు వసూలు చేసి మళ్ళీ స్వామివారి హుండీలో వేయాలండి.
రైట్ రైట్ మాట్లాడతాను. Right right. Good morning sir Lakshman garu.
సార్, ఏంటి నిన్న తిరుమల దర్శనం అనంతరం టీటీడీ టీటీడీ అనేది వీరప్పన్ వారసుల చేతిలో ఉండేది, బట్ ఇప్పుడు అలాంటిది లేదు, పరిస్థితులు మారిపోయాయి, వాళ్ళు పోయారు, ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి రాజ్యం వచ్చింది అంటూ నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు bandi sanjay.
మార్నింగ్.
అంటే మొన్నటి వరకు నిలువు నామాలు పెట్టుకొని కనిపించిన వారు ఇప్పుడు ప్రజలకు పంగనామాలు పెట్టారని అప్పట్లో విమర్శించారు.
అంటే bandi sanjay గారు మాట్లాడిన మాటల్లో వాస్తవాలు కూడా ఉన్నాయి కదా.
ఓకే.
ఇప్పుడు వీరప్పన్ మాట ఎందుకు ఎత్తాడు? వీరప్పన్ ఎవరు? స్మగ్లర్, అంటే forest smuggler. Forest forest smuggler వారసుల్లాగా అంటే అక్కడ మనకు ఎక్కువగా ఆ జిల్లాల్లో ఎర్రచందన స్మగ్లింగ్ జరుగుతుంది. అది ఈవెన్ తిరుమల తిరుపతి దేవస్థానం కొండల్లో కూడా దొరుకుతుంది. స్మగ్లింగ్ చేస్తారు. ఆ స్మగ్లర్స్ స్మగ్లర్స్ తో సంబంధాలు అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇవాళ కొత్త ఏం కాదు, కానీ ఎప్పటి నుంచో ఉన్నాయి. అలాంటి వాళ్ళు బోర్డు మెంబర్లు కావడము, అలాంటి వాళ్ళు బోర్డు చైర్మన్ కావడం, చైర్మన్
ఎస్, పదవులు ఇవ్వడం, రాజకీయాల్లోకి రావడం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకునే స్థాయికి ప్రభుత్వం.
చైర్మన్లు కావడము, ఆ వెనక వాళ్ళు ఉండటము జరిగింది కాబట్టి. అలాగే కంట్రోల్ ఓకే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అది వ్యవస్థ, తిరుమల తిరుపతి దేవస్థానం, ఆ వ్యవస్థను వ్యవస్థలాగా నడపాలి కదా. అది చాలా సెంటిమెంట్ తో కూడుకున్నటువంటి ఆలయము. దేశవ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా కూడా భక్తులు వస్తారు అక్కడికి. వచ్చేటువంటి దాన్ని మనం వచ్చిన భక్తులు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు, ఇందాక మన మిత్రులు చెప్పినట్టు అక్కడ అన్ని అసౌకర్యాలు ఉంటే ఏమని ఊహిస్తారు? అరే ఈ దేశంలో మరి నరేంద్ర మోడీ గారి పరిపాలన ఉంది భారతదేశంలో, ఆ హైందత్వం గురించి మాట్లాడతారు, ఇక్కడేమో దేవాలయాలు ఇంత అధ్వానంగా ఉన్నాయి అని ఆలోచన చేస్తారు. కానీ అక్కడ ఒక ఆయన ఉన్నాడు, క్రిస్టియానిటీని పెంపొందించి ఆయన కూర్చోన్నాడు, ఆయన ఇవన్నీ చేస్తున్నాడేమో అని ఆలోచన చేయరు కదా.
Yes sir.
సరే, ఇప్పుడు అదృష్టం కొద్దీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, అంటే బీజేపీ కూడా ఉంది. అయితే ఏంటంటే సరే ఈవో మార్చారు, ఈవో కొత్త ఆయన వస్తూనే హుషారుగా అన్ని చేస్తున్నాడు అనే వార్తలు వస్తున్నాయి, చేయాల్సిందే కూడా. కానీ రాజకీయ జోక్యం ఉండకూడదు, ఉంటుంది. మనం ఎన్ని చెప్పినా కూడా ఉంటుంది. ఉంటుంది అంటే ఒకటి కాదు, ఇప్పుడు భక్తులు వస్తారు, దర్శనాలు చేసుకుంటారు, వాళ్ళకి సౌకర్యాలు కల్పించడము అది ఒక పెద్ద సం పెద్ద విషయం, అది దాని మీద బాగా శ్రద్ధ చూపాలి. రెండోది, ఏవైతే టీటీడీ నుంచి నిధులు ఖర్చు పెడతారో అక్కడ పెద్ద దుర్వినియోగం జరుగుతుంది.
మరి భక్తులు ఎంతో భక్తితో వచ్చి అక్కడ హుండీలో వేసేటువంటి డబ్బులు ఒక నమ్మకం, ఒక విశ్వాసంతో అక్కడ డబ్బులు వేస్తారు. ఏదైనా ఒక కోరిక మనసులో అనుకొని అది నెరవేరితే వచ్చి మళ్ళీ అక్కడ హుండీలో డబ్బులు వేస్తారు. అలాగే ఇంట్లో దాచుకున్నటువంటి దేవుని దగ్గర అది కూడా తీసుకొచ్చి వేస్తారు.
అవును.
అసలు ఆ డబ్బును దుర్వినియోగం చేయాలనేటువంటి ఇది ఎవరికి అనిపిస్తుంది? నిజంగా దైవభక్తులుగా ఉండే వాళ్ళు చేయగలుగుతారా? చెయ్యరు. ఏమైపోతుందంటే అసలు దై దేవుడు అంటే భక్తి లేనటువంటి వాళ్ళకి టీటీడీ బోర్డు చైర్మన్ పదవి ఇవ్వడం.
అదే సార్, అంటే అన్య మతస్థులకు పదవులు ఇచ్చి హిందూ ధర్మాన్ని మీద దాడి చేశారని కూడా మాట్లాడుతున్నారు కదా అసలు.
మరి అదే పొలిటికల్ పోస్ట్ అయిపోయింది చైర్మన్ పదవి అన్న బోర్డు మెంబర్స్ అన్నా కూడా.
నిజమే సార్, అసలు అట్లా ఎట్లా ఇస్తారు అప్పట్లో కూడా? అండ్ సౌకర్యాలు కూడా తీయాల్సిన అవసరం.
ఇస్తారంటే ఇస్తారు. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, ఇస్తారు. ఇప్పుడు ఇప్పుడు కూడా చూడండి, ఇప్పుడు ఎవరెవరు ప్రయత్నాలు చేస్తున్నారో చెప్తే కనుక మీరు ఆశ్చర్యపోతారు. మరి ఏమాత్రము నీతి నిజాయితీ లేని వాళ్ళందరూ కూడా చైర్మన్ పోస్ట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు. బోర్డు మెంబర్ల కోసం కూడా కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ఏంటి, అసలు ఎవ్వరు నిజమైన భక్తి ఉంది, అసలు నీకు అతను పారిశ్రామికవేత్తనా, ఇండస్ట్రియలిస్టా, లేకపోతే పొలిటీషియనా, కాంట్రాక్టరా, ఇవన్నీ చూసా బోర్డు మెంబర్లుగా పెట్టేది ఎవరండి వాళ్ళందరూ? నాకు అర్థం కాలేదు. ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో తీసుకొస్తారు. మహారాష్ట్ర అంటారు, తెలంగాణ అంటారు, ఇక్కడ అంటే మేము ఎక్కడ మీకు భక్తులు దొరకరా? అంటే డబ్బులు ఉన్నోళ్ళు దొరుకుతారా? సామాన్య భక్తులు దొరకరా? ఎందుకు ఆలోచన చేయరు అంటే చెయ్యరు అంతే. ఎందుకు? రాజకీయ ప్రయోజనాలు కావాలా వాళ్ళ వలన,
వాళ్ళ మనుషులకి వాళ్ళు ఇప్పించుకుంటారు,
అంతే కదా. రెండోది, ఏవైతే వస్తువుల యొక్క పర్చేజెస్ ఏవైతే ఉన్నాయో, నిజంగా ఇప్పుడు ఏదో విజిలెన్స్లు రైడ్ చేశారు, అన్ని ఫైళ్ళు వెరిఫై చేస్తున్నారు అంటే మంచిదే. ఎన్ని బయటికి తీస్తారో చూడాలి. ఇప్పుడు ఒక వెయ్యి రూపాయల వస్తువు వెయ్యికి ఒక రెండు వందలు ఎక్కువ వేశారంటే పర్వాలే, వెయ్యికి రెండు వేలు వేస్తే
అవును,
అది పెద్ద ఎంత దుర్వినియోగం, ఎవరి సొమ్మది? అలా పర్చేజెస్ జరిగాయి. అందువలన ఖచ్చితంగా అక్కడ విజిలెన్స్ దర్యాప్తు కూడా నిష్పక్షపాతంగా జరగాల. దాన్ని ఎవరు మేనేజ్ చేయకూడదు, పొలిటికల్ జోక్యం ఉండకూడదు.
వాస్తవాలు బయటకు వచ్చి జనానికి చెప్పాలా, భక్తుల సౌకర్యాలు మెరుగుపడాలా, అవినీతి పూర్తిగా అరికట్టాలి. అరికట్టాలి అంటే ఇప్పుడు ఈవో ఉన్నాడు కాబట్టి, బోర్డు లేదు కాబట్టి ఈవో కంట్రోల్ చేయగలుగుతున్నాడు. సపోజ్ బోర్డు వచ్చింది అనుకోండి, బోర్డు కంట్రోల్ చేస్తుంది ఈవో మీదనే. అప్పుడు అంటే పొలిటికల్ ప్రెజర్ పెరుగుతుంది.
అవును
పెరిగినప్పుడు ఈవో కూడా కొన్ని కొన్ని అంశాలు ఏం చేయలేడు.
అవును సార్, అవును, కరెక్ట్.
ఇప్పుడు మనం చూసాం కదా, ఇప్పుడు రోజా గారు రెండు రోజులకు ఒకసారి జ- జనాన్ని ఎంటేసుకొని టెంపుల్కు దర్శనానికి పోయేది. ఇవి ఆపగలిగినాడా? మళ్ళీ అట్లా జరగదు, ఇంకో రాజకీయ నాయకుడు అలా చేయడు అని చెప్పలేం కదా. ప్రోటోకాల్ అలాగే ఉంటుంది. ఇవాళ వస్తే రాకూడదని, రేపు వస్తే రాకూడదు, ఎల్లుండి వస్తే రాకూడదని ప్రోటోకాల్ పెట్టాలి కదా. సామాన్య భక్తులకైతే ఒకసారి నువ్వు ఆధార్ కార్డు మీద దర్శనం చేసుకుంటే థర్టీ డేస్ వరకు మళ్ళీ దర్శనానికి పోవడానికి అవకాశం ఉండదు. ఆధార్ కార్డు ఎంట్రీ చేస్తే నీకు దర్శనం రాదు. అలా పెట్టారు. మరి విఐపీలకు ఎందుకు పెట్టలేదు? రెండు రోజులకు ఒకసారా వాళ్ళు జనాన్ని వేసుకుని పోవడం ఇష్టం వచ్చినట్టు. ఇక్కడ ఈ విఐపి దర్శనాలు వద్దని నేను చెప్పను చెప్ప చెప్పను. ఎందుకంటే ఒక- అదొక ప్రోటోకాలు, అది సంప్రదాయం మొదటి నుంచి ఉంది, వాళ్ళ కొత్తగా లేదు.
ఉంది.
సరే, అమలు చేయాల్సిందే చేస్తున్నారు. ఎందు- ఎందుకంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు, అనేక పనులు ఉంటాయి. అయ్యి అక్కడ రెండు రోజులు మూడు రోజులు సామాన్య భక్తులుగా వేచి చూడము పోవటం అంటే సాధ్యం కాదు. కాకపోతే ఏంటంటే సామాన్య భక్తులకు కూడా అన్ని గంటలు వేచి ఉండాల్సిన అవసరం లేకుండా దర్శనం జరగాలి. జరగాలి అంటే దానికి మార్గాలు వెతకాలి. ప్రజ ప- వాళ్ళకు వాళ్ళకి కూడా ఇందాక మన మిత్రుడు చెప్పినట్టు నడిచి వెళ్ళక టోకన్ సిస్టమ్ ఉన్నప్పుడు ఏమైతుంది అంటే టోకన్ సిస్టంలో టైం ఉంటుంది. పదకొండు గంటలకు మీరు మీకు, పన్నెండు గంటలకు మీకు అని.
అవును అవును
ఏమైతుందంటే పైకి వెళ్ళినా కూడా కాస్త రిలాక్స్ అయిపోయి ఏమైనా షాపింగ్ చేసుకొని సరిగ్గా ఆ టయానికి క్యూలోకి వెళ్ళిపోతే తొందరగా ఒక గంట రెండు గంటల లోపల బయటకు వచ్చేవాళ్ళు.
రైట్.
ఇప్పుడు ఏమైపోయింది, అది తీసేస్తే పోయి మొత్తం ద- క్యూలో నిలబడిపోతారు కదా, గంటలు గంటలు నిలబడాల్సి వస్తుంది కదా.
అవును సార్, అవును
నిలబడేప్పుడు సౌకర్యాలు ఉన్నాయా? రోడ్ల మీద కూడా నిలబడ్డారు కదా, టెంట్లు లేవు, కింద కింద ఏమీ లేవు, కాలు కాలుతాయి. ఓవర్ క్యూలో రోడ్ల మీద కూడా నిలబడి క్యూలోని కూడా టీవీలలో మేము చాలాసార్లు చూశాను నేను.
అవును
అంటే మొత్తం మీద సిస్టమ్ అయితే మారాలి. సరే, మన మిత్రుడు చెప్తున్నాడు, అదే ఈవో వచ్చాడు, కొంచెం మార్పు మ- కాకినాడ నుంచి వెళ్ళాను వచ్చాను, మార్పు జరిగింది అని చెప్తున్నాడు అంటే స- అభినందించాల్సిందే. ఎంతవరకు ఉంటుంది, బోర్డు వచ్చాక ఏం చేస్తారు అనేది చూడాలి.
రైట్ రైట్ సార్, ఆస్తుల అది సార్, ఆస్తుల దోపిడీ పైన కూడా ఒక నివేదిక కోరుతామని, దాని ఆధారంగా కూడా చర్చలు ఉంటాయి, దీన్ని అమిత్ షా దృష్టి కూడా తీసుకెళ్తామని నిన్న bandi sanjay ఈ మాట కూడా మాట్లాడారు. సో నివేదికల ఆధారంగా చర్చలు జరిగిన తర్వాత అసలు ఎటువంటి యాక్షన్ ఉండొచ్చు, వాళ్ళ మీద ఎటువంటి సీరియస్ యాక్షన్ తీసుకోవచ్చు అంటారు?
ఖచ్చి- తీసుకోవాలమ్మా. ఇప్పుడు ఆ ఆస్తుల విషయంలో కూడా ఏంటంటే ముందు బంగారు ఏదైతే ఉందో చాలా మంది చాలా డైమండ్స్ తో కూడినటువంటి ఆభరణాలు గిఫ్ట్ గా వేసిపోతారు.
అవును సార్.
అది హుండీలో వేస్తారు కాబట్టి ఎవరు వేశారు అనే దానికి దానికి లెక్క పక్క ఏమి ఉండదు.
అవును సార్,
ఎవరైనా నేనే జోలో పెట్టుకొని పోతాను, పోయి వేసి వస్తాను, నేను వేసాను ఎలా తెలుస్తుంది?
కరెక్ట్ కరెక్ట్.
తెలియదు. దాన్ని భద్రపరిచే బాధ్యత టీటీడీది. ఆ భద్రపరిచేటప్పుడు ఏమిటి, అవన్నీ కూడా వాటిని చేతివాటంతో వాటిని తస్కరించడము, లేకపోతే అధికారి తన తనకు ఇష్టం ఉంటే, ఇప్పుడు ఒకసారి ఏం జరిగిందంటే ఒక ఎస్పీ లేడీ, పేరు అవసరం లేదు, ఒక దొంగ దగ్గర బంగారు వస్తు బంగారు దొరికింది, ఆభరణాలు దొరికాయి. దొరికితే సి సిఐలు ఎస్ఐలు అవి తీసుకొచ్చి ఇట్లా దొంగ దొరికాడు, ఇదిగోమ్మ బంగారు ఆభరణాలు అంటే టేబుల్ మీద అన్ని వరుసగా అన్ని పెట్టారు.
<chuckles>
వాళ్ళు ఏం చేశారంటే ఈమె దగ్గరికి తెచ్చే లోపల ఏమేమి తీసుకొచ్చారో రికవరీ రాశారు. అంటే రికవరీలో రాస్తారు కదా, ఇట్లా అట్లా ఫలానా ఆయన పట్టుకున్నాము, ఆయన దగ్గర ఇవి దొరికాయి అని.
అవును అవును. <chuckles>
అలా అన్ని చూసి రెండు ఆభరణాలు నాకు నచ్చాయి అని అవి తీసుకొని డ్రాయర్లో వేసుకొని మిగతాయి తీసుకొని వెళ్ళిపోయి వెళ్ళిందంట.
ఓ
వాళ్ళ అవస్థలు దేవుడికి ఎరుగు, తర్వాత కోర్టులో సమాధానం చెప్పడానికి.
అంతే కదా సార్.
మళ్ళీ అవి కొనుక్కొచ్చి అట్లాంటివి వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని కొనుక్కొచ్చి కోర్టులో పెట్టాల్సి వచ్చింది. అలాగే ఇక్కడ ఎందుకు అలా తీసుకోకూడదు?
<chuckles>
అధికారికి నచ్చితే ఈసారి ఇవన్నీ ఇవాళ హుండీలో వచ్చాయి వజ్రాలు, వైడూర్యాలు, ఆభరణాలు, లేకపోతే బంగారు బిస్కెట్లు అని చెప్పి టేబుల్ మీద పెడితే నాలుగు పక్కన పెట్టేసుకొని మిగతా అన్ని లెక్క రాయండి అంటే దానికి లెక్క పక్క ఏముండదు కదా.
అందుకనే అన్నారు కదా సార్, ఏడు కొండల వాడిని రెండు కొండల వాడిగా చూపించారు కాబట్టి ఆ దేవుడు ఆగ్రహానికి గురై ఈ విధంగా జరిగింది, అధికారాన్ని కోల్పోయారు అని.
అందువలన వాస్తవంగా ఏం దొరికాయి, ఎన్ని ఖజానాలో ఉన్నాయి, ఎన్ని ఆభరణాలు ఉన్నాయి, లెక్క రాశారా రాయలేదా, రాసినట్టు కొట్టేశారా అనేది కూడా ఒకసారి మొత్తం లెక్క తేల్చి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది, ప్రభుత్వం మీద ఉంది.
<chuckles> ఎస్, రైట్ రైట్ రవికిరణ్ గారు, ఇకపైన టీటీడీ అసలు ఎలా ఉండబోతోంది? గత ప్రభుత్వం చేసిన తప్పిదాల్ని మీరు ఏ విధంగా అవి రాకుండా ఎలా సరిదిద్దుకుంటున్నారు? పూర్తిగా ప్రక్షాళన చేసే అవసరం ఖచ్చితంగా ఉంది కదా? ఎందుకంటే ఇప్పుడు విశ్లేషకులు చాలా విషయాలు సంధించారు.
మా
అంటే గోల్డ్ వేసినా ఇంకేదైనా విలువైన వస్తువులు వేసినా కూడా వాటిని ఏ విధంగా దేవుడికి సమర్పించాలి, మన సొంత అవసరాలకు వాడుకోకుండా. అండ్ ఎగ్జాంపుల్ కూడా చాలా మంచి ఎగ్జాంపుల్ కూడా చెప్పారు.
మా ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకున్నటువంటి రోజే తిరుమలకు వెళ్ళి వారు చెప్పిన మొదటి మాట, ప్రక్షాళన ఇక్కడ నుంచే మొదలు పెడతాను.
అవును, ఆ రోజే చెప్పారు.
అందుకే that ఈ that talks about the commitment of our government. మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అక్కడే స్పష్టంగా కనబడింది. అలా ప్రక్షాళన, it is not just a lip service, ఏదో చెప్పేశారు స్టేట్మెంట్ పేపర్ల కోసం రాసేశారు అన్నది కూడా కాదు. వెంటనే ఓ మంచి ఆఫీసర్ని శ్యామలరావు గారిని కూడా తీసుకొచ్చి పెట్టారు. ఈరోజు పాదచారులు ఎవరైతే మెట్ల మీద వెళ్తారో వాళ్ళకి టోకెన్ సిస్టమ్ మళ్ళీ పునరుద్ధరించారు, టోకెన్లు ఇస్తున్నారు.
అలాగే మౌలిక వసతులు మెరుగుపడ్డాయి. జస్ట్ ఇమీడియట్ గా చేసినటువంటి రిలీఫ్
శ్రీవాణిని ఏం చేస్తున్నారు శ్రీవాణి విషయంలో?
అది విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, ఎస్పీ స్థాయి అధికారి, పదిహేను మంది బృందం మొత్తం విచారిస్తున్నారండి. అది మొత్తం లెక్క తేలుస్తారు. సో లెక్క తేల్చి వాళ్ళే బయట పెడతారు, అది చూద్దాం. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అన్య మతస్థులు అక్కడ ఎంప్లాయీస్ గా ఉండిపోయారు. ఉదాహరణ మీకు చెప్తాను, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక ఎల్వి సుబ్రహ్మణ్యం గారు సిఎస్ గా చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. ఆయన తిరుమల ఇలాగే వెళ్ళి మొత్తం ఇన్స్పెక్షన్ చేసి ఇరవై రెండు మంది అన్య మతస్థులు అక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళు తొలగించండి అంటే ఆయన ఉద్యోగమే పోయింది, ఎల్వి సుబ్రహ్మణ్యం గారి ఉద్యోగమే పోయింది, ఆయన్నే తీస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు తప్పనిసరిగా ఆ యొక్క సర్వే జరగాలి. స్వామివారి మీద భక్తి ఉన్నవారు లేదా అండర్టేకింగ్ ఇచ్చిన వాళ్ళు మాత్రమే అక్కడ ఉండేటట్టు చూసుకోవాలి.
ఇస్తారు.
లేకపోతే it doesn't make any sense కదండి.
అవును.
కొండ మీద తిరుమల దేవ అన్య మతస్థులు పనిచేస్తే ఇంకా హైందవ ధర్మం. ఇంకోటి, గతంలో ధర్మకర్తలుగా ఉన్నటువంటి, అసలు ధర్మకర్తలు అంటే ఏంటి? ఆలయంకి బాగుబోగులతో పాటు ఏదైతే భక్తులు వస్తున్నారో వాళ్ళకి సౌకర్యంగా ఉందా లేదా, ఎటువంటి మెరుగైన సౌకర్యాలు ఇవ్వాలని చూసా ధర్మం. వాళ్ళ పని ఏంటి? వాళ్ళు వెళ్ళి చూడాలి ఫిజికల్ గా, అంతేగాని ఏ చిన్న చెన్నై ఓడినో ఢిల్లీ ఓడినో ఎవరినో పెడితే అది ఎక్కడ అది ఎక్కడ వచ్చి చూస్తాడు, వాళ్ళు ఎప్పుడు పరిశీలిస్తారు. He has to look into each and every aspect. ఒక ఆస్పెక్ట్ వెళ్ళి చూసి గమనించి లోటుపాట్లు సరిదిద్దడానికి బోర్డు మీటింగ్ లో సూచనలు సలహాలు ఇచ్చి మార్చాలి. అది ధర్మకర్తల మండలి యొక్క బాధ్యత. అంతేగాని నేనేదో విఐపి ప్రోటోకాల్లో వచ్చాను, తిరిగాను, దర్శనాలు చేయించుకుంటానని కాదు. సో ఇప్పుడు అది పునరుద్ధరించే విధంగా నిజంగా బాగుబాగులు చూసుకునే విధంగా ఉండాలి. అలాగే గత ధర్మకర్తల మండలి ఏం చేశారంటే క్రైస్తవుల్ని లేకపోతే హిందూ ఏతరులను పెట్టి వాళ్ళే బయటికి వెళ్ళి ఆ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని యేసుక్రీస్తే పెద్ద దేవుడు, ఆ దేవుడు మించింది ఏది, ధర్మకర్తల మండలి సభ్యుడే, స్వామి వారిని సేవిస్తా ఉన్న సభ్యుడే వెళ్ళి ఓ సందర్భంలో చైర్మన్ కూడా వెళ్ళి ఆ వేడుకల్లో పాల్గొని అదే క్రైస్తవ అంటే దేశం ఇప్పుడు ఎవరి పండుగ వాళ్ళు చేసుకుంటారండి, ముస్లిం చేసి ఎవరి పండుగ చేసుకుంటారు.
అవును.
అంతేగాని నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గాను సభ్యుడిగా ఉన్నవాడు వెళ్ళి అన్ని మత దాంట్లో పాల్గొని ఆ దేవుడే గొప్పడు అంటే నా దేవుడు గొప్పడు కాదు, మీరు అక్కడికి ఎవరు రావద్దనే కదా. ఇటువంటి ఇటువంటి దుశ్చర్యలు చేశారు.
సో సో ఈసారి ధర్మాన్ని పరిరక్షించే వాళ్లే ఉంటారు, ఏ అవినీతి పరుడికి తావు లేదు అని అంటారు.
అలాగే పద్మావతి
అంటే మీరు అధికారం చేపట్టక ముందు నుంచి కూడా కూటమి ప్రభుత్వం అందరూ కూడా ఇదే మాట్లాడారు. సో నీతి నిజాయితీకే చోటు ఉంటుంది, అవినీతి పరులు ఎవరిక్కడికి రారు, వాళ్ళని అసలు ప్రోత్సహించము అని అన్నారు. సో నిజంగా టీటీడీలో అలాంటి పని జరిగే అవకాశాలు ఇక ముందు కూడా కనిపిస్తాయా?
ఇప్పుడు ఇందాక లక్ష్మణ్ గారు చెప్పారు, ఆయనకు నాలుగు దశాబ్దాలుగా ఎక్స్పీరియన్స్ ఉంది, అదే ప్రాంతానికి చెందిన వారు, నాకన్నా ఎక్కువ అనుభవం ఉంది. సో ఇది రాజకీయ పునరావాస కేంద్రంగా దశాబ్దాలుగా నడుస్తుంది. అలాగా దీన్ని మార్చవలసిన అవసరం అయితే ఉంది. వాళ్ళు వీళ్ళని కాదు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పరాకాష్ఠకు తీసుకెళ్లారు. ఇదివరకు ఏదో పదిహేను ఇరవై మంది సభ్యులు ఉంటే దాన్ని జంబో క్యాబినెట్ గా అరవై అరవై మంది అరవై అరవై ఐదు పెట్టి ఏదో చేసే ప్రయత్నం చేశారు, హైకోర్టుకి వెళ్ళి ఆగింది. సో మా ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధిగా సాధ్యమైనంత వరకు, నా ఉద్దేశం అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ముగ్గురు కూర్చొని రాజకీయాలకు అతీతంగా ధర్మాన్ని పట్ల స్వామివారి సేవకి సమయం ఎక్కువ ఇచ్చి నిజమైన ధర్మకర్తగా ఉండే వ్యక్తుల్ని ఎంపిక చేసి సో ఆ భక్తులకి ముందుగా భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ శీఘ్ర దర్శనాలు అయ్యే విధంగా రేట్లు కూడా తగ్గాలి, గదుల రేట్లు తగ్గాలి, టోల్ ప్లాజా రేట్లు తగ్గాలి, లడ్డు రేట్లు తగ్గాలి, దర్శన రేట్లు తగ్గాలి, రేట్లు కూడా తగ్గించి హైందవ ధర్మాన్ని సామాన్యుడికి అందుబాటులో తీసుకురావాలి.
Yes. right.
అంతేగాని ఆకాశంలో రేట్లు పెట్టి హైందవత్వానికి దూరం చేసి భగవంతుడికి భక్తుడికి మధ్య గ్యాప్ ని క్రియేట్ చేయడం వల్ల హైందవ ధర్మానికి మంచి జరగదు. సో ఎన్ని ప్రక్షాళన చేసే విధంగా మా త్రిమూర్తులు కలిసి దాన్ని సెట్ చేస్తారని చెప్పి నేను త్రికరణ శుద్ధిగా అయితే భావిస్తాను శ్రీదేవి గారు.
రైట్ అండి, డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు పెద్దిరెడ్డి రవికిరణ్ గారికి అలాగే ఉప్పల లక్ష్మణ్ గారికి thank you అండి. Thank you very much. మొత్తానికి శేషాచలం కొండల్లో ఎర్రచందనం దోపిడీపై నివేదిక కోరుతాం, దాని ఆధారంగా వారిపైన చర్యలు తీసుకుంటాం. సో ఇన్నాళ్ళు భక్తులు ఎదుర్కొన్న సమస్యలు తొలగి పరిస్థితులు చక్కబడితే స్వామివారి ఆస్తుల పరిరక్షణకు కూడా పటిష్ట చర్యలు తీసుకుంటామంటున్నారు. ఇది వాళ్ళ news cafe. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.